Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే రోజు మార్నింగ్ తీసిన వీడియో. చూసారుగా, టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. ఏంటి ఇంత పొద్దున లేచాను, హనుమాన్ జయంతి అనుకుంటారా? ఆ రెండు కారణాలు అయితే ఉన్నాయి. చెప్పాను కదా మాకు వాటర్ ప్రాబ్లం అని. మాకు వచ్చేసి వాటర్ అయితే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతాయి, తర్వాత ఎప్పుడు అయిపోతుందో తెలియదు అన్నమాట. కాబట్టి మనమైతే వెంటనే లేచి ఫైవ్ థర్టీ వరకు వాటర్ అన్ని పట్టేసుకొని పనులన్నీ చేసేసుకున్నాం అనుకో, ఈవినింగ్ వరకు ఖాళీగా ఉండొచ్చు. మళ్ళీ రేపు మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే వాటర్ అయితే స్టార్ట్ అవుతాయి. ఈ వాటర్ ప్రాబ్లం వల్ల ఒక నాలో అయితే ఒక మార్పు అయితే వచ్చిందనమాట, బద్ధకం అనేది పోయింది. ఎందుకంటే నార్మల్ టైంలో హాలిడేస్ ఇట్లా ఉన్నప్పుడైతే లేట్గా లేచేది అనమాట. సెవెన్ థర్టీ స్కూల్ ఉన్న సెవెన్ థర్టీ సెవెన్ లోపు లేచేది. కానీ ఇప్పుడు అలా పడుకున్నాను అనుకో, నేను లేచేసరికి వాటర్ అయితే ఉండవు, డే మొత్తం ఫుల్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి నేనైతే ఫైవ్ థర్టీకే ఈ మధ్యలో అయితే లేస్తున్నాను అనమాట. లేచిన తర్వాత చూడండి వాటర్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. అలాగే ఈరోజు హనుమాన్ జయంతి కదా, అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. ఇక్కడ వచ్చేసి నేనైతే మామూలుగా ఇల్లు అయితే ఊడ్చేసాను. అలాగే రూమ్లో కూడా బయట మొత్తం ఊడ్చేసిన తర్వాత ఎట్లాగో వాటర్ అయితే వచ్చేస్తున్నాయి కదా, గిన్నెలు కూడా అన్నీ కడిగేసుకున్నాను. మా అంటే ఇల్లు అయితే మ్యాప్ పెడదామని అయితే నేనైతే ఇల్లు అయితే ఊకుతున్నాను అన్నమాట. చూడండి ఈ ఇల్లు ఊకిన తర్వాత ఇప్పుడు బయట కూడా అయితే నేను క్లీన్ చేసేసాను. ఆల్రెడీ మ్యాప్ కూడా పెట్టేశాను అనమాట. కొంచెం ఆరిన తర్వాత ముగ్గేద్దామని చూస్తున్నాను, అంతలోకైతే పావురం వచ్చిందని జస్ట్ అలా దాన్ని అయితే వీడియో తీశాను అనమాట. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి నా వీడియోస్ నచ్చితేనే మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి ఇక్కడైతే మార్నింగ్ ఇల్లు మొత్తం మ్యాప్ అయితే పెట్టేసిన తర్వాత స్నానం అయితే చేసేసాను అనమాట. మాకు ఇక్కడ వచ్చేసి మంజీరా ట్యాప్ ఒకటే వాటర్ వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ నుంచి వాటర్ అయితే నేను ఆ బాత్రూంలో బకెట్స్ ఉంటాయి కదా అందులోకి అయితే వేస్తున్నాను. బాత్రూంలో ట్యాప్ అయితే వాటర్ అయితే రావట్లేవు, ఒక మంజీరా మాత్రమే వస్తున్నాయి. వచ్చినప్పుడు అన్నీ పట్టేసుకొని పెట్టుకుంటే మనకి ఈవినింగ్ వరకు అంటే ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుంది అన్నమాట. ఫస్ట్ ఈ పని అయిపోయినాక నెక్స్ట్ పూజ పూజ దగ్గరికి వెళ్దాం అనేది నేనైతే ఫస్ట్ అయితే ఈ పని అయితే చేస్తున్నాను. కానీ ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో ఎప్పుడు ఇంత వాటర్ ప్రాబ్లం అయితే రాలేదు. ఈసారి అయితే అసలు అమ్మో అసలు చుక్కలు కనపడుతున్నాయి అన్నట్టు. ఇంకా ఈ జస్ట్ ఏప్రిల్లోనే ఇలా ఉంటే ఇంకా మే నెల మొత్తం ఉంది, అప్పుడు ఎలా ఉంటుందో అసలు అర్థం కావట్లేదు. ఫుల్ వాటర్ ప్రాబ్లం మా కాలనీలో మొత్తం అలాగనే ఉంది. ఫస్ట్ టైం అసలు, అంతకుముందు ఎప్పుడు ఇలా కాలేదు. ఈసారి ఎందుకు అలా ఇంత వాటర్ ప్రాబ్లం వచ్చిందో అర్థం కావట్లేదు. మా పక్కన కూడా బిల్డింగ్స్ కడుతున్నానని చెప్పాను కదా, అక్కడ టూ మోటార్స్ అయితే మామూలుగా బోర్ అయితే వేయించారనమాట. దానివల్ల రావట్లేదు, దేనివల్ల రావట్లేదు అర్థం కావట్లేదు.
మొత్తానికైతే వాటర్ అయితే రావట్లేవు అనమాట. కాబట్టి పొద్దున్న లేచి మన పని అంతా చేసుకున్నాం అనుకో, కొంచెం నిజంగా అంటే బద్ధకం కూడా పోయింది, ప్రశాంతంగా కూడా ఉండొచ్చు. అప్పుడైతే సెవెన్ థర్టీకి లేచి టిఫిన్ చేసి పోయేసరికి అంటే ఎక్కడ పని అక్కడ ఉండిపోయేది అనమాట. కానీ ఇప్పుడు ఫైవ్ థర్టీకే లేచి అన్ని పనులు చేసుకుని సెవెన్ వరకు పని మొత్తం క్లోజ్ అవుతుంది. కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట. ఒకవేళ మనం సరే నిద్ర సరిపోలేదు అనుకుంటే ఆఫ్టర్నూన్ కొద్దిసేపు రెస్ట్ తీసుకోవచ్చు అని నేనైతే ఫైవ్ థర్టీకి లేవడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే నేనైతే పట్టుకోబోతున్నాను బాత్రూంలోకి. అవి వాటర్ మొత్తం అంటే రెండు బకెట్లు ఉన్నాయి, అవి పట్టిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఇప్పుడు బయట మ్యాప్ అప్పుడే పెట్టేశాను అనమాట. ఎందుకంటే బయట కొంచెం మాకు వైట్ బండలు అనేది వైట్గా ఉంటాయి కాబట్టి చాపిస్తున్న సరే అంత క్లియర్గా ముగ్గు అయితే కనపడదు. కానీ నాకు ముగ్గేయడం చాలా ఇష్టం, అది కనపడ్డా కనపడకుండా ఎలాగో అలా వేస్తూనే ఉంటా. ముగ్గేసిన తర్వాత చూడండి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంట్లోనే సింపుల్గా చేసేసుకున్నాం, టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే మా హస్బెండ్ అయితే ఏ షిఫ్ట్ కాబట్టి ఇక మేము పిల్లలతో ఏం వెళ్తామని నేనైతే వెళ్ళలేదు. ఇంట్లోనే పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇక పిల్లలు లేచిన తర్వాత వాళ్ళకు బ్రష్ అనేది చేపించి స్నానం చేపించిన తర్వాత చెప్పానుగా నిన్నటి కొంచెం పెసరట్టు పిండి ఉంటే అదైతే వేస్తున్నాను అనమాట. ఇక మళ్ళీ ఏం ఏం టిఫిన్ అయితే చేయలేదు, అదే కొంచెమే పిండి ఉంది వాళ్ళ వరకు అయితే పెసరట్టు వేసి నేను కొంచెం హాట్ వాటర్ తాగుదామని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చి పెసరట్టు వేసిన తర్వాత పిల్లలకైతే తినిపించేసాను అనమాట. తినిపించి పాపనైతే స్కూల్కి అయితే రెడీ చేశాను. సాటర్డే ఇంకా వేరే వేరే స్కూల్ వాళ్ళకైతే స్కూల్ లేదు, కానీ మా పాప వాళ్ళకైతే స్కూల్ ఉందన్నమాట. తనైతే ఈరోజు అయితే రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత చూడండి పాపనైతే స్కూల్లో పంపించిన తర్వాత కొద్దిసేపు అయితే మేము నేను మా జూనియర్ అయితే కొంచెం అంటే పొద్దున్న దాకా పని ఉంటుంది, కొద్దిసేపు టైంపాస్కి అయితే ఎత్తుకొని కూర్చున్నాను అనమాట. ఇక వచ్చేసి ఇప్పుడు లంచ్లోకి ఏం చేయాలా అని చాలాసేపు ఆలోచించాను. అంటే కూరగాయలు నిన్న మార్కెటే కాబట్టి కూరగాయలు అన్నీ ఉన్నాయి, కానీ నాకు ఎందుకు ఈరోజు కర్రీ అయితే చేయబుద్ధి కాలేదనమాట. మామూలుగా రైస్ అయితే పెట్టేశాను. కొంచెం కర్రీ కూడా ఈ మధ్యలో మా పాప సరిగ్గా తినట్లేదు అనమాట. కారం తక్కువ వేసినా కూడా సరిగ్గా తినట్లేదు. సరేలే కర్రీ రైస్ ఏం పెడతామన్నట్టు తనకు లెమన్ రైస్ అంటే చాలా ఇష్టం అనమాట. లెమన్ రైస్ చేద్దామని అయితే నేనైతే రైస్ అయితే పెట్టేసుకున్నాను.
మళ్ళీ తనకు వేరు నాకు వేరు అనేసి అట్లా సపరేట్ కాకుండా నేను మా జున్ను గారు మా పాపే కాబట్టి, మా హస్బెండ్ అయితే ఎలాగో ఈవినింగ్ వస్తాడు కాబట్టి మేమైతే మా వరకైతే లెమన్ రైస్ అయితే చేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఉడికించుకున్న అన్నాన్ని అయితే మనం ప్లేట్లోకి వేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత నిమ్మకాయనంతా నిమ్మకాయ రసాన్ని అంతా వేసేసుకోవాలి. అందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని అన్నం మొత్తం నిమ్మకాయ రసమును ఆ సాల్ట్ మొత్తం కలిసే వరకు అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపునైతే పెట్టుకోవాలి కదా. చిన్న గిన్నె పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పోపు గింజలు, అలాగే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు. ఎందుకంటే పల్లీలు ఎక్కువగా ఉంటే కొంచెం పాప వాళ్ళు తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. అంటే తింటుంటే అక్కడక్కడ తాగుతుంటాయి తాకుతుంటాయి కదా, అలా వాళ్ళకి ఇష్టం కాబట్టి నేను కొంచెం ఉప్మాలోనైనా ఎలాంటి రైస్లో అయినా పల్లీలు అయితే బాగానే వేస్తాను. ఇప్పుడు పల్లీలు కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవి మొత్తం వేసేసుకున్న తర్వాత కరివేపాకు కూడా బాగా వేగిపోయింది కదా, కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న పోపుని మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ రైస్లోకి వేసేసుకొని రైస్ అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలిపేసుకున్న తర్వాత మీకు సాల్ట్ అయినా సరిపోయిందో లేదో ఒకసారి అయితే చూసేసుకోండి. మా పాపకు మామూలుగా లంచ్ బాక్స్లోకి ఎక్కువనైతే లెమన్ రైస్ చేస్తానన్నమాట. ఇది తన ఇష్టంగా తింటుంది. ఏ రోజైనా పొరపాటున కర్రీతోని కలిపి పెట్టాను అనుకో, ఆ రోజు బాక్స్ మొత్తం అలానే ఇంటికి వస్తుంది అనమాట, అస్సలు తినదు. కాబట్టి lemon rice, tomato rice, carrot rice ఇవే ఎక్కువ చేస్తాను. మ్యాక్సిమం అయితే నేను కర్రీస్ అయితే పెట్టాను అనమాట. అది ఎప్పుడో ఒకసారి పప్పుతో పెట్టినా కూడా సరిగ్గా తినదు. చూడండి ఇక్కడైతే మొత్తం మనకైతే కలిపేసుకున్నాం కదా, కొంచెం సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకొని కలిపేసుకోండి. ఇదండి మా లంచ్లోకి అయితే సింపుల్గా అయితే ఇలా అయిపోయిందన్నమాట. మీరు కూడా అప్పుడప్పుడు అంటే కర్రీస్ చేయబుద్ధి కానప్పుడు ఇలానే చేసుకుంటారా? నేనైతే ఇలానే చేస్తానన్నమాట. చూడండి ఇక్కడ వచ్చేసి రైస్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మేమైతే ప్లేట్లోకి అయితే వేసుకుని తినేస్తాము. పిల్లలకైతే కొంచెం నేను పచ్చిమిర్చి కూడా తక్కువనే వేస్తాను, ఎందుకంటే కొంచెం కారం ఉంటే మళ్ళీ అది ఇది కూడా తినరని. మనకు కావాలంటే ఏదన్నా ఎప్పుడైనా సరే లెమన్ రైస్లో కొంచెం పచ్చడి అయినా కారం పొడి, మిరం పొడులు ఉంటాయి కదా, అవి కొంచెం వేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వాళ్ళకు అలాగనే ప్లేట్ ఇచ్చేసి నేను మొన్న కొంచెం మామిడికాయ ముక్కలు పచ్చడిని పెట్టేశాను అనమాట. దాంతోనైతే తింటే లెమన్ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇదండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు మీకు అనిపించిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.